హలో ఫ్రెండ్స్, నిన్న గెస్ చేయమని ఇచ్చిన ఇమేజ్ ఇదే. అసలు సింహం మీద స్వారీ చేస్తున్న ఈ ఆరేళ్ల పిల్లవాడు ఎవరో ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. పూర్వం మాలిని నది ఒడ్డున ఎంతో అందమైన అడవులు ఉండేవి. అక్కడ రకరకాల పండ్ల చెట్లు, ఎత్తైన పర్వతాలు, నదులు ఉండేవి. కానీ ఆ అడవిలో విచిత్రం ఏమిటంటే సింహాలు, పులులు వంటి భయంకరమైన జంతువులు జింకలు వంటి సాధు జంతువులతో కలిసి చాలా స్నేహంగా తిరుగుతూ ఉండేవి. అటువంటి అద్భుతమైన అడవిలో మహర్షి కణ్వుడి ఆశ్రమం ఉండేది. ఆ ఆశ్రమంలో ఒక ఆరేళ్ల బాలుడు ఉండేవాడు. కణ్వుడి దగ్గర పెరిగిన ఆ బాలుడు మామూలు వాడు కాదు. ఆ చిన్న పిల్లవాడికి రాజులకు ఉండే లక్షణాలన్నీ ఉండేవి. ఆ ఆరేళ్ల పిల్లవాడు పులులను, సింహాలను, ఏనుగులను పట్టుకొచ్చి చెట్లకు కట్టి వాటి మీద స్వారీ చేసి ఆడుకునేవాడు. అతని ఆటలు చూసి ఆశ్రమంలో మునులు కూడా ఆశ్చర్యపోయేవారు. ఆ బాలుడి ధైర్యాన్ని చూసి ఆశ్రమంలోని వారందరూ అతనికి సర్వదమనుడు అని పేరు పెట్టారు. అంటే అన్నింటినీ లొంగదీసుకునేవాడు అని అర్థం. సర్వదమనుడి తల్లి శకుంతల, తండ్రి దుష్యంతుడు. ఒకసారి ఆకాశవాణి సర్వదమనుడికి భరతుడు అనే పేరు పెడితే సరిగ్గా ఉంటుందని చెప్పింది. అప్పటి నుండి అతన్ని భరతుడని పిలవడం మొదలుపెట్టారు. పెద్దయ్యాక భరతుడు ఒక గొప్ప రాజయ్యాడు. చాలా పరాక్రమంతో ఎన్నో యుద్ధాలు చేసి గొప్ప పేరు సంపాదించుకున్నాడు. ఈ భరతుడు పరిపాలించిన రాజ్యమే ఇప్పుడు మనం నివసించే భారతదేశం. ఇదే Mythology Challenge two image యొక్క వివరణ. రేపు మరో ఇమేజ్ పోస్ట్ చేస్తాను. గెస్ చేయడానికి రెడీగా ఉండండి. Stay tuned.